అంతరంగ దైవ ప్రార్థన. ఈ సెషన్కి మాస్టర్ టీచర్ రామ్తా గారి చైతన్యంతో పాటు మరెందరో గోచర అగోచరం ఉన్న మాస్టర్స్ అందరి దివ్య చైతన్యాన్ని ఆహ్వానిస్తూ అంతరంగ దైవ ప్రార్థన మాస్టర్ ఉమాదేవి గారు, please welcome.
Good morning all masters. అంతరంగ దైవ ప్రార్థన. నా అంతరంగంలో నివాసం ఉంటున్న ఓ భగవత్ స్వరూపమా, దివ్య ఆత్మస్వరూపమా, నీకివే నా ప్రణామములు. ఓ బ్రహ్మ పదార్థమా, ఇంత అద్భుతమైన జీవితాన్ని పరికల్పించిన నీకు ధన్యవాదములు. నా మస్తిష్కంలో సప్తమతల ప్రజ్ఞా సామర్థ్యాల చైతన్యాన్ని నిక్షిప్తము చేయు తండ్రి. నన్ను ఆధ్యాత్మికంగా వికసింపచేయు తండ్రి. నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను. నా గతాన్ని విగతం చేసి నాలోని భ్రమలు ముసుగులు తొలగించి నన్ను పరిమిత నమ్మకాల నుండి అపరిమితం వైపు నడిపించు తండ్రి. నా శరీరంలోని ప్రతి కణము కాంతి కణంగా మార్చి నన్ను అమరుడిని, చిరంజీవిని, మృత్యుంజయిని చేయు తండ్రి. నీకివే నా హృదయపూర్వక శతకోటి ప్రణామాలు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. So be it masters.
So be it masters. అద్భుతమైన, మహోన్నతమైన, దివ్యమైన, ప్రజ్ఞావంతమైన, వినూత్నమైన, ఆనందకరమైన రోజుకి దివ్య శుభోదయం మాస్టర్స్.